Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పుడు ఈ వీడియోలో వృషభ రాశి వాళ్ళకి అంటే taurus రాశి వాళ్ళకి నెక్స్ట్ september మంత్ ఎలా ఉండబోతుంది అనేది అయితే చూద్దాము. అంటే మీ కెరీర్ ఎలా ఉంటుంది, మీ హెల్త్ ఎలా ఉంటుంది, మీ రిలేషన్షిప్ రిలేటెడ్ ఎలా ఉంటుంది, మీకు ఈ మంత్లో ఉండే బ్లెస్సింగ్స్ ఏంటి అండ్ ఈ మంత్లో మీకు వచ్చే బ్లాకేజెస్ ఏంటి, వాటిని రిమూవ్ చేసుకోవడానికి మీకు అడ్వైజెస్ ఏంటి అనేవైతే మొత్తం కంప్లీట్గా చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో నేను నా వాట్సాప్ నెంబరు, నా email I D and Instagram I D provide చేశాను. మీరు ఎక్కడైనా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే. tarot reading నేర్చుకోవాలని అనుకుంటున్న వాళ్ళు కూడా నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, దాంట్లో నేను గ్రూప్లో యాడ్ చేస్తాను. అందులో మీకు అందరికీ ఒకేసారి నేను ఏం నేర్పిస్తాను ఈ tarot రీడింగ్లో, మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అండ్ ఫీ డీటెయిల్స్ ఏంటి, క్లాస్ టైమింగ్స్ ఏంటి, ఇవన్నీ నేను మీకు చెప్తాను. సో మీ త్రూ దాని తర్వాత మీరు డిసైడ్ అవ్వచ్చు, క్లాసెస్ జాయిన్ అవ్వాలనుకుంటే అవ్వచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నాకు కింద మెసేజ్ చేయండి, వాట్సాప్ మెసేజ్. మీకు tarot కార్డ్ రీడింగ్ నేర్చుకుంటే మీకు ఫినాన్షియల్గా హెల్ప్ అవుతుంది, బెనిఫిట్ అవుతుంది అండ్ మీ ప్రాబ్లమ్స్ నుంచి మీకు సొల్యూషన్స్ మీకు ఫైండ్ అవుట్ చేసుకోవడానికి దొరుకుతుంది. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. సో september మంత్ వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంది అనేది అయితే చూద్దాము. అంటే అన్ని ఆస్పెక్ట్స్లోనూ మీకు ఎలా ఉండబోతుంది అనేది అయితే చూద్దాము. Okay, four of swords, page of wands reverse వచ్చింది, queen of cups, judgement, okay, five of pentacles, the empress. So ఇక్కడ ఏంటంటే మీకు కెరీర్ రిలేటెడ్ అయితే కొంచెం స్ట్రగుల్స్ అయితే ఉంటాయి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే ప్రజెంట్ మీరు మరీ ఎక్కువగా కెరీర్ విషయంలో ఫోకస్ చేయొద్దు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే కొంచెం టైం తీసుకోండి, ప్రజెంట్ అయితే యాక్షన్ తీసుకోవడానికి కరెక్ట్ టైం కాదు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే మీరు మేబీ సిచ్యువేషన్, మీరు మెంటల్ సిచ్యువేషన్ కరెక్ట్ డెసిషన్ తీసుకోవడానికి కరెక్ట్గా లేకపోవచ్చు స్టేటస్ అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే కెరీర్ రిలేటెడ్ కొంచెం వెయిట్ చేయండి అన్నట్టయితే చూపిస్తుంది. సో ఎవరైనా న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్న వాళ్ళు కూడా కొంచెం ఆగండి అన్నట్టయితే చూపిస్తుంది. సో కెరీర్ రిలేటెడ్ కొంచెం మీరు టైం తీసుకొని డెసిషన్ తీసుకోవడం మంచిది అన్నట్టయితే చూపిస్తుంది.
అండ్ మీరు హెల్త్ రిలేటెడ్ వచ్చేసరికల్లా హెల్త్ రిలేటెడ్ కూడా కొంచెం కేర్ తీసుకోవాలి అన్నట్టయితే చూపిస్తుంది. నేను ఇందాక చెప్పాను కదా, డెసిషన్ తీసుకోవడానికి మీ మెంటల్ స్టెబిలిటీ మంచిగా లేదు అని చెప్పేసి చూపిస్తుంది అని చెప్పేసి. సో అంటే ఏంటంటే మీరు కొంచెం ఎక్కువ ఎమోషనల్గా కానీ ఎక్కువ ప్రాక్టికల్గా కానీ రెండిట్లో ఏదైనా ఉండొచ్చు. సో మీరు కొంచెం డెసిషన్ తీసుకునే టైంలో ఆలోచించి డెసిషన్ తీసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ హెల్త్ రిలేటెడ్ కూడా కొంచెం కేర్ తీసుకోవాలి అని చెప్పేసి చూపిస్తుంది. అంటే ఏంటంటే సింపుల్గా మీరు కొంచెం బ్రేక్ తీసుకొని మీ మీద మీరు ఫోకస్ చేయండి అన్నట్టయితే చూపిస్తుంది. సో ఇంకా రిలేషన్షిప్ రిలేటెడ్ అయితే మీకు చాలా చాలా మంచిగా ఉంది. క్వీన్ ఆఫ్ కప్స్ చూపిస్తుంది. అంటే ఏంటంటే మీకు ఎమోషనల్గా బ్యాలెన్స్ అయితే ఉంటుంది. సో మీరు కొంచెం హెల్త్ విషయంలో ఫోకస్ చేస్తే బాగుంటుంది అన్నట్టయితే చూపిస్తుంది. సో రిలేషన్షిప్స్ అయితే మీకు బాగానే ఉంటాయి. అందులో అయితే నాకు పాజిటివ్గానే చూపిస్తుంది రిలేషన్షిప్ రిలేటెడ్ అయితే. అండ్ మీకు ఈ మంత్లో బ్లెస్సింగ్స్ ఏంటంటే మీకు జడ్జిమెంట్ రాబోతుంది. అంటే ఎవరైనా లీగల్ ఇష్యూస్లో ఏమైనా స్ట్రక్ అయి ఉంటే వాటిలో మీకు పాజిటివ్గా జడ్జిమెంట్ రావడము, లేదు అని అనుకుంటే మీరు ప్రీవియస్గా ఏమన్నా రిలేషన్లో కానీ, లేదు అనుకుంటే ప్రీవియస్ కెరీర్ రిలేటెడ్ కానీ ఏమన్నా మీకు ఇంజస్టిస్ జరిగింది అని అంటే దానికి జస్టిస్ రాబోతుంది, అంటే జడ్జిమెంట్ రాబోతుంది, అనౌన్స్మెంట్ రాబోతుంది అన్నట్టయితే చూపిస్తుంది నాకు. మెయిన్గా లీగల్ ఇష్యూస్లో ఉన్న వాళ్ళకైతే పాజిటివ్ అయితే రావా రాబోతుంది అన్నట్టయితే చూపిస్తుంది. సో మీకున్న బ్లాకేజెస్ ఏంటంటే మీరు ఉన్న ఆపర్చునిటీని, అంటే మీరు ప్రజెంట్ ఉన్న ఆపర్చునిటీస్ని మీరు చూడట్లేదు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే అది మేబీ ఏ విషయంలోనైనా కావచ్చు, అది చూడట్లేదు, మీరు వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవాలి అది పాజిటివ్గా టర్న్ అవ్వడానికి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే మీరు వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవాలి అన్నట్టయితే చూపిస్తుంది. సో ఏ విషయంలోనైనా కూడా వేరే వాళ్ళ సజెషన్స్ తీసుకోవడం, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవడం కానీ చేస్తే మీకు పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ అడ్వైజ్ ఏంటనంటే మీరు ఒకే దాంట్లో అంటే లైక్ ఇక్కడైతే ఎంప్రెస్ చూపిస్తుంది కదా, మీరు చూస్తుంటే గ్రౌండింగ్ అన్నట్టు కనిపిస్తుంది కదా. సో మీరు గ్రౌండింగ్ గ్రౌండింగ్ ఎనర్జీలో ఉండాలి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే నేను ఇందాక కొంచెం బ్రేక్ తీసుకోవాలి, మీరు రెస్ట్ తీసుకోవాలి అని చెప్పేసి అన్నాను కదా. సో అదే అనమాట గ్రౌండింగ్ అయితే మీరు మీరు గ్రౌండింగ్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. సో మీరు మీకు దానివల్ల బెనిఫిట్స్ అయితే ఉంటాయి అన్నట్టయితే చూపిస్తుంది. సో ఇంకా క్లారిటీగా చూద్దాము. Page of Pentacles, okay. Queen of Wands, okay.
The lovers. Okay, so నేను ఇందాక చెప్పాను కదా కొంచెం టైం తీసుకోండి అని చెప్పేసి చెప్పాను కెరీర్ విషయం అని చెప్పేసి. సో ఇక్కడ ఏంటంటే న్యూ బిగినింగ్స్ ఉన్నాయి, మీకు న్యూ బిగినింగ్స్ ఉన్నాయి, గ్రోత్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కెరీర్ రిలేటెడ్. ఇక్కడ చూసారు కదా పెంటకిల్, కెరీర్ రిలేటెడ్ పెంటకిల్ వచ్చింది. అంటే ఫినాన్షియల్గా మీకు ఏమంటే ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది. బట్ కాకపోతే మీరు కొంచెం డెసిషన్ తీసుకోవడం మంచిగా తీసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది. ఇక్కడ చూసారు కదా స్పయింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే మీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు if in case మీరు సజెషన్స్ ఎవరినైనా అడిగినా ఏదైనా చేసినా కూడా వాళ్ళు కొంచెం మంచిగా సజెషన్స్ ఇవ్వకపోవచ్చు. మీ చుట్టూ స్పయింగ్ ఎనర్జీ కూడా ఉంది, అంటే నెగిటివ్ ఎనర్జీ అనమాట. మీరు నమ్మిన వాళ్ళే మీకు కరెక్ట్ డెసిషన్ ఇవ్వకపోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉండొచ్చు. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అని చెప్పేసి మీరు డిసైడ్ అయితే అవ్వండి. నాకు లవర్స్ ఎనర్జీ చూపిస్తుంది, అంటే మీకు కొంచెం మీ మీద లవ్ చూపించే వాళ్ళు కూడా వస్తారు సెప్టెంబర్లో అన్నట్టయితే చూపిస్తుంది. బట్ కాకపోతే మీరు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది అయితే కొంచెం అర్థం చేసుకొని తర్వాత వాళ్ళతోటి క్లోజ్ అవ్వండి. ఓకే, అండ్ వాళ్ళకి డెసిషన్స్ అడిగినా ఏమైనా సజెషన్స్ కావాలని అడిగినా కూడా వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నట్టయితే తెలుసుకొని అయితే మీరు వాళ్ళతో హెల్ప్ తీసుకొని, నేను ఇందాక చెప్పాను కదా మీరు వేరే వాళ్ళ హెల్ప్ తీసుకుంటే పాజిటివిటీ వస్తుంది అని చెప్పేసి. సో వేరే వాళ్ళ హెల్ప్ తీసుకుంటున్నప్పుడు కూడా మీరు కొంచెం వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది అయితే చూసి అయితే హెల్ప్ తీసుకోండి. So eight of swords, ten of wands, page of swords. So ఇందాక చెప్పాను కదా బాటమ్ ఆఫ్ the deck కూడా చూడండి నైన్ ఆఫ్ వాండ్స్. మీరు హెల్త్ రిలేటెడ్ కేర్ తీసుకోవాలని చెప్పాను కదా, సో ఇక్కడ కూడా అదే చూపిస్తుంది. నాకెందుకో మీ చుట్టూ బ్లాక్ ఎనర్జీ ఉంది అన్నట్టయితే చూపిస్తుంది. సో మీ హెల్త్ మీద ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది అది. సో హెల్త్ రిలేటెడ్ అయితే కొంచెం మంచిగా కేర్ తీసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది నాకు ఇక్కడ, ఎందుకో తెలీదు. సో బ్లాక్ ఎనర్జీస్ మీ సరౌండింగ్స్లో ఉన్నాయి అన్నట్టయితే చూపిస్తుంది. అది జెలసీ ఫీలింగ్ కావచ్చు, వేరే వాళ్ళు మిమ్మల్ని మీ హెల్త్ పాడు చేయడానికి ఏదన్నా సజెషన్స్ ఇవ్వడం, సో ఇలాంటివి ఏదో సంథింగ్ మీ హెల్త్ రిలేటెడ్ అయితే కొంచెం కేర్ తీసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది. నాకు ఇక్కడ కొంచెం బ్లాక్ ఎనర్జీస్ మీ సరౌండింగ్స్లో ఉన్నాయి అన్నట్టయితే చూపిస్తుంది. అంత ఈజీగా ఎవరిని నమ్మకండి. సో ఎవరు ఎలాంటి వాళ్ళని తెలుసుకోండి, దాని తర్వాత మీ హెల్త్కి అయితే కొంచెం కేర్ తీసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది. Wow, devil energy, eight of wands, four of cups. So నాకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. సమ్ మీకు ఏదో ఫ్రాంక్గా చెప్పాలంటే బ్లాక్ మ్యాజిక్ రిలేటెడ్ థింగ్స్ ఉన్నాయన్నట్టయితే చూపిస్తుంది నాకు ఇక్కడ.
Not sure అందరికీ హండ్రెడ్ పర్సెంట్ మెంబర్స్కి ఉండొచ్చు అనేసి, కానీ కొంతమందికి అయితే నాకు చూపిస్తుంది. సో మీ సరౌండింగ్స్ ఉన్న నెగిటివ్ ఎనర్జీలో నుంచి మీరు బయటికి రావాలి, వచ్చి సెలబ్రేషన్స్ చేసుకోవాలి అంటే కొంచెం మీరు కష్టపడాలి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే మీరు ఎఫర్ట్స్ చూపించాలి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే మీ హెల్త్ విషయంలో కేర్ తీసుకొని మీ మన్ మీరు వేరే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి అది ఐడెంటిఫై చేసి మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడానికి కేర్ తీసుకుంటే మీకు సెలబ్రేషన్స్ అనేది అయితే ఉంటాయి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏం లేదండి, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది తెలుసుకోండి, ఎవరు మీ మీద ఏం చేస్తున్నారు అనేది కూడా కొంచెం తెలుసుకోండి, మీ హెల్త్ మీద కొంచెం కేర్ తీసుకోండి, అంతే simple. Okay, magician, hermit, okay ఇదైతే రావాల్సిందే పక్కా. సో ఇక్కడ ఏంటంటే మీరు కొంచెం spiritual related things habit share చేసుకోవాలి అన్నట్టయితే చూపిస్తుంది. నేను ఇందాక చెప్పాను కదా black magic related things, jealousiness ఉంది మీ సరౌండింగ్స్లో అని చెప్పేసి, అవి రావాలి అంటే మీరు కొంచెం స్పిరిచువల్గా అంటే ఒంటరిగా మీరు మీరు ఆలోచించాలన్నమాట. వేరే వాళ్ళ గురించి, వేరే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి మీరు కొంచెం ఆలోచించాలన్నమాట. ఆలోచించి ఒక క్లారిటీకి వచ్చేసి, అది ఎప్పుడు అంటే ఒంటరిగా మీరు మీకు కూర్చొని ఆలోచించినప్పుడు మీకు ఎవరు ఎలాంటి వాళ్ళు ఏంటి అనేది అయితే మీకు తెలుస్తుంది. అది తెలిసిన తర్వాత మీరు మెజిషియన్లో మెజిషియన్ ఎనర్జీలోకి వస్తారు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే సింపుల్, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది మీకు తెలిసిందనుకోండి, వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలి, ఎంతవరకు ఉండాలి అనేది అయితే మీకు తెలుస్తుంది కదా. సో ఇక్కడ అదే చూపిస్తుంది మీకు september లో ఏంటంటే ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది అయితే తెలుస్తుంది అనమాట. దానివల్ల మీరు ఏం చేయాలి, ఎలా మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది అయితే మొత్తం మీరు మెజిషియన్ ఎనర్జీలోకి వచ్చేసి ఇంప్రూవ్ చేసుకోగలరు అన్నట్టయితే చూపిస్తుంది. సో september మంత్లో మీకు మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ నుంచి మీకు రిలీఫ్ అయితే దొరుకుతుంది, అందులో నుంచి బయటకు వస్తారు అన్నట్టయితే చూపిస్తుంది. సో కొంచెం ఎఫర్ట్స్ పెట్టండి, మీరు కూడా ట్రై చేయండి ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకోవడానికైతే. సో సో జడ్జిమెంట్ కార్డు, ఇక్కడ కూడా జడ్జిమెంట్ వచ్చింది, ఇక్కడ కూడా క్లారిఫికేషన్లో కూడా జడ్జిమెంట్ వచ్చింది చూడండి. ఇక్కడ ఏంటంటే మీకు జడ్జిమెంట్ అయితే వస్తుంది అని చెప్పేసి అయితే చూపిస్తుంది. అది హైరోఫెంట్, ఇది religious, bottom of the deck కూడా జడ్జ్ జస్టిస్. మీకు మేజర్ ఆర్కానాస్లో ఏంటంటే చాలా పాజిటివ్ కార్డ్స్ అనమాట. జడ్జిమెంట్ వస్తుంది మీకు, ప్రీవియస్గా ఏమైనా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఉన్నా కూడా వాటి నుంచి రిలీఫ్ దొరకడము, మీ సరౌండింగ్స్ ఎనర్ నెగిటివ్ ఎనర్జీలోంచి బయటకు వస్తారని చెప్పాను కదా. సో ఇక్కడ ఏంటంటే knight of cups, knight of cups చాలా చాలా positive energy, emotional balance, emotional offer వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో నేను ఇందాక రిలేషన్షిప్ విషయంలో బాగుంటుందని చెప్పాను కదా, మేబీ మీ రిలేషన్ పాడవడానికి ఎవరైనా ఏమైనా చేసినా కూడా, అంటే మీ ఇద్దరికి మధ్య గొడవలు పెట్టడానికి ఇలా ఏమైనా చేసినా కూడా అవన్నీ రిమూవ్ అయిపోతాయి అన్నట్టయితే చూపిస్తుంది. బట్ అవి అవ్వడానికి మీరు కూడా కొంచెం స్ట్రగుల్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. అంటే ఏంటంటే మీరు ఒంటరిగా ఆలోచించాలన్నమాట, అసలు ఏం జరిగినాయి, మీరు చేసిన మిస్టేక్స్ ఏంటి, మీ పర్సన్స్ చేసిన మిస్టేక్స్ ఏంటి, అసలు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది అయితే మీరు కొంచెం ఐడెంటిఫై చేయాలన్నమాట. ఓకే, సో అలా చేయడం వల్ల మీకు తెలుస్తుంది మీరు ఎలా ఉండాలి ఏంటి అని చెప్పేసి.
సో ట్రై చేయండి ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకోవడానికి. సో ఆబ్వియస్లీ మీకైతే సెలబ్రేషన్స్ ఉన్నాయి. సో మీ ఎనర్జీ మీకు స్ట్రెంగ్తన్ అవుతుంది అన్నట్టయితే చూపిస్తుంది. మీరు ఈ ఎనర్జీలోకి వస్తారు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే మీకు ఎన్ని రోజులు బ్లాకేజెస్ ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ పోయి పాజిటివిటీ వస్తుంది సెప్టెంబర్లో అన్నట్టయితే చూపిస్తుంది. సో అందులో అయితే ఏంటంటే వేరే వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటి, వేరే వాళ్ళు ఏం దాచిపెడుతున్నారు మీ దగ్గర అనేవి కూడా తెలుస్తాయి అని చెప్పేసి నేను ఇందాక అన్నాను కదా, ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకోండి అని చెప్పేసి. సో మీరు అలా చేయడం వల్ల మీకే పాజిటివిటీ అనేది వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది తెలిసిందనుకోండి, మన లైఫ్లో మనం ఏం చేయాలి, మనం ఎలా, మన పవర్ ఏంటి అనేసి అయితే ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. ఎప్పుడు వేరే వాళ్ళు చెప్పిన మాటలు విని వేరే వాళ్ళు చెప్పిన పనులు చేస్తూ ఉంటే మన ఇన్నర్ స్ట్రెంగ్త్ ఏంటో మనకు తెలియదు అనమాట. సో మీరు ఎలాంటి వాళ్ళు ఎవరు అనేసి అయితే తెలుసుకోవడం వల్ల మీ ఇన్నర్ స్ట్రెంగ్త్ ఏంటి అనేది కూడా మీకు తెలుస్తుంది, మీ క్యాపబిలిటీస్ ఏంటి అనేది మీకు తెలుస్తుంది. సో మీరు ఈ ఎనర్జీలోకి వస్తారన్నట్టయితే చూపిస్తుంది. అంటే మీరు కూడా కొంచెం ట్రై చేయండి, మీరు ఎలాంటి వాళ్ళ మధ్యలో ఉన్నారు, మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీకు ఏం చేస్తున్నారు, పాజిటివ్ చేస్తున్నారా నెగిటివ్ చేస్తున్నారా అనేది అయితే సో ఇవన్నీ ఐడెంటిఫై చేయండి, మీకు పాజిటివిటీ వస్తుంది. అవన్నీ ఐడెంటిఫై చేసి మీ ఇన్నర్ స్ట్రెంగ్త్ మీరు తెలుసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది ఇక్కడ నాకు. september మీకు పాజిటివ్గా అయితే టర్న్ అవ్వడానికి, మీరు టర్న్ చేసుకోవడానికి, యాక్చువల్లీ టర్న్ అవ్వడానికి కాదు, మీరు పాజిటివ్గా టర్న్ చేసుకోవడానికి september అనేది మీకు హెల్ప్ చేస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. అంటే కరెక్ట్ టైం అన్నట్టయితే చూపిస్తుంది. So angel message no need to worry. చూసారు కదా, నేను ఇందాక చెప్పాను కదా. సో మీకు పాజిటివ్ రిజల్ట్స్ అయితే రావడానికి, మీరు టర్న్ చేసుకోవడానికి అయితే మీ ఇది మంచి టైం అని చెప్పేసి సో ఏంజల్స్ చెప్తున్నాయి, నో నీడ్ టు వరీ. మీరు కొంచెం ఆలోచించి డెసిషన్స్ తీసుకొని ఎవరు ఎలాంటి వాళ్ళు చేస్తే మీరేం వరీ అవ్వాల్సిన అవసరం లేదు, మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి అని చెప్పేసి అయితే చూపిస్తుంది. సో పాజిటివ్గానే ఉంది అంటే పాజిటివ్గానే ఉంది అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ పాజిటివ్గా టర్న్ చేసుకోవడానికి చాలా మంచి టైం అన్నమాట మీకు. సో చూసారు కదా, ఇది మీకు september ఎలా ఉండబోతుంది, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, గైడెన్స్ వచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో వల్ల మీకు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరన్నా ఎరి సారీ వృషభ రాశి వాళ్ళు అంటే taurus రాశి వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. అండ్ మీకు ఎలా అనిపించింది వీడియో అని చెప్పేసి గైడెన్స్ వచ్చిందా లేదా అనేది అయితే నాకు కింద కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.